ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 10వ తేదీ మొదలు 15వ తేదీ వరకు కూడా వృషభ రాశి వారికి మట్టిని పట్టుకున్న బంగారమే. అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. 100% జరగబోయేది ఇదే. అసలు ఆగస్టు నెల 10వ తేదీ మొదలుకొని 15వ తేదీ వరకు కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ రాశి వారికి కలగబోయే మార్పులు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా కాలం అనుకూలంగా గడుస్తుంది. మీరు ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. ప్రారంభించిన పనులను మనోధైర్యంతో పూర్తి చేస్తారు. ఒక వ్యవహారంలో మీకు డబ్బు అందుతుంది. అనవసరమైన విషయాలకు దూరంగా ఉండండి. శివుడిని ఆరాధిస్తే కూడా మీకు ఇంకా మేలు జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా శుభాలు కలుగుతాయి. మీరు మొదలుపెట్టిన పనులు పూర్తిగా త్వరగా పూర్తి అవుతాయి. మీ సంకల్పం నిర్మలంగా ఉంటే స్వల్ప ప్రయత్నంతోనే గొప్ప అభివృద్ధి సాధిస్తారు. మీ ఆశయాలు నెరవేరుతాయి. అధికార యోగం కూడా ఉంటుంది. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగుంటుంది. స్థిర చరాస్తులు పెరుగుతాయి. పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి సరైన నిర్ణయాన్ని తీసుకోవాలి. అనవసరమైన నిర్ణయాలకు తీసుకోకుండా ఉండడం మేలు. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. కృషికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. అనవసరమైన ఆలోచనలతో సమయం వృధా చేయకుండా బాధ్యతాయుతంగా పనిచేయండి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వ్యాపారంలో స్వయం కృషితో ముందుకు సాగితే అనుకున్న ఫలితాలు అనుకున్నట్లుగా జరుగుతాయి. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ముఖ్యంగా 10వ తేదీ మొదలుకొని 15వ తేదీ వరకు కూడా మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు పూర్తిగా ఈ సమయంలో చూస్తారనే చెప్పాలి. ఈ వృషభ రాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగదాయకమైనటువంటి నెల. మీ రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలోను, ధనకారకుడైన గురుడు ధనస్థానంలోను ఉండడం చేత మీ యొక్క వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో గొప్ప విజయాలు సూచిస్తోంది. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం మీకు మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఈ రాశి వారికి ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగదాయకమైన నెల. మీ రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలో అంటే 11వ ఇంట ఉండడం, ధనకారకుడైన గురుడు ధనస్థానంలో అంటే 2వ ఇంట ఉండడం మీ వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో గొప్ప విజయాలు సూచిస్తోంది. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం మీకు మరింతగా బలాన్ని చేకూరుస్తుంది. మీకు అత్యంత యోగకారకుడు రాజ్యాధిపతి పదవింటి అధిపతి అయిన శని లాభస్థానంలో ఉండడం చేత వృత్తిపరంగా ఇది ఒక సువర్ణ అవకాశం గల నెలగా చెప్పవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతాల పెంపు మరియు అధికారుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. పదవి ఇంట్లో రాహువు ఉండడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరిగి కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఉత్సాహం చూపుతుంది. ఈ నెలలో మార్పులు ఏమిటి అంటే ఆగస్టు నెల 17 వరకు కూడా సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం వలన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు కొన్ని అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు. ఆ తర్వాత సుఖాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన నాలుగో ఇంట్లోని కేతువుతో కలవడం వలన పనిభారం పెరిగి కొంత మానసిక ఒత్తిడికి కూడా గురి అయ్యే అవకాశం అయితే ఉంటుంది. పై అధికారులతో చిన్న చిన్న అపార్థాలు రాకుండా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. లాభాధిపతి అయిన గురుడు ధనస్థానంలో ఉండడం మరియు యోగకారకుడైన శని లాభస్థానంలో ఉండడం చేత మీ యొక్క ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. రాబడికి కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు కూడా మీ చేతికి అందుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే పూర్తిగా చూస్తారు. ఆరోగ్యపరంగా మొదటి 2 వారాలు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ రాశ్యాధిపతి శుక్రుడు అనుకూల స్థానంలో ఉండడం చేత మీరు ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ నెల చివరి 2 వారాల్లో నాలుగు ఇంట్లో సూర్యుడు మరియు కేతువుల కలయిక కారణంగా కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు ఛాతీలో అసౌకర్యం వంటివి ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. నాలుగవ ఇంట్లో కేతువు ఉన్నందున వాహనాలు నడిపే సమయంలోనూ మరియు ప్రయాణాలలో కూడా కొంచెం జాగ్రత్త వహించడం అవసరము. వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించే నెల. శని మరియు గురుగ్రహాల అనుకూలత కారణంగా వ్యాపారంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది మరియు ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా ప్రస్తుతం ఉన్నటువంటి వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా ఈ నెల మొదటి 2 వారాలు అంటే 15వ తేదీ వరకు కూడా చాలా అద్భుతమైన అనుకూల ఫలితాలను అందిస్తాయి. ఈ నెల చివరి భాగంలో పనిభారం పెరిగినప్పటికీ ఆర్థికంగా మీకు చాలా మంచి ఫలితాలు అనేది ఈ సమయం ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా పనిలో ఘన విజయం సాధిస్తారు.
సాధారణంగా ఈ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కనుక మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణ్యాలను సేకరించుట వంటి వాటిపైన వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్రయందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. వీరు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడని కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు కూడా చక్కగా వింటారు, కానీ తాము అనుకునేదే వీరు ఫైనల్గా చేస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.